ఈరోజు 1 hour special offer సేల్లో మీకు online the most trending chiffon georgette sarees with heavy scallop borders and మంచి మిర్రర్ వర్క్ వచ్చిన శారీస్ నేను కేవలం 799 ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడైనా చెక్ చేసుకోండి. సింగిల్ పీస్ ప్రైస్ మీకు 1099, 999లో ఉన్నాయి. మన పేజ్లో మాత్రమే లోయెస్ట్ ప్రైజెస్ ఉంటాయండి. సో తప్పకుండా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సిఓడి కూడా అవైలబుల్ ఉంది. సిఓడి ప్రైస్ వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి తీసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ₹200 అడ్వాన్స్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో మీకు నచ్చితే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ తెలియని వాళ్ళే లేరండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, దానిపైన సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో two sides scallop embroidery work వస్తుంది with mirror work. Blouse contrast కలర్లో వస్తుంది. మనకి శారీలో వచ్చిన వర్కే బ్లౌజ్కి కూడా వస్తుంది. సో మిస్ చేసుకోకండి. సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ఉంది. కేవలం 799 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.